సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎంతో మందికి సేవ చేసిన దుడ్డు నర్సింగ్‌రావు కుమార్తె రాజహంస ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన తండ్రి దుడ్డు నర్సింగ్‌రావు 1979 నుంచి 1989 వరకు ప్రజలకు సేవ చేశారని, ఆయన సేవలకు గుర్తుగా స్వతంత్ర అభ్యర్థిగా తను పోటీ చేస్తున్న విజిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని తెలిపారు.
కంటోన్మెంట్ ఏరియా నుంచి నా అభ్యర్థి ఎమ్మెల్యేగానే నిలబడ్డా. నేను ప్రజలకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నేను సాల్వ్ చేస్తాను. విజిల్ గుర్తున్నది, 14వ నంబర్ నాది. మీరు ఓటేసి నన్ను గెలిపిస్తే మీ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నేను సాల్వ్ చేస్తానని హామీ ఇస్తున్నాను. ఓకేనా?
చెప్పండి.
మళ్ళీ విజిల్ గుర్తుకే ఓటేయండి, నన్ను గెలిపించండి. ఏ సమస్యలున్నా ప్రజలకు నేను ఏ సమస్యలు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నేను తీరుస్తానని హామీస్తున్నాను.
విజిల్ గుర్తుకే,
విజిల్ గుర్తుకే ఓటు, 14వ నంబర్ ఓటు,
విజిల్ గుర్తుకే, విజిల్ గుర్తుకే.
విజిల్ గుర్తుకే మన ఓటు.
ఓటు విజిల్ గుర్తుకే మన ఓటు.